Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనము. ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఒకసారి ఆలోచన చేయండి. ప్రాణము లేని శరీరము ఎలాగైతే మృతమై ఉంటుందో, ప్రాణం లేని శరీరం ఎంత అందంగా ఉన్నా, ఎంత బలము కలిగినదిగా ఉన్నా, ఎంత ఆస్తి కలిగిన శరీరంగా ఉన్నా, ఎంత పలుకుబడి కలిగిన శరీరమైనా ఆ శరీరంలో ప్రాణం లేకపోతే అది దేనికినూ పనికిరాదు. ఆఖరికి నా భర్త అని చెప్పిన భార్య ఆ శరీరంలో ప్రాణం వెళ్ళింది అని తెలవగానే ఏడుస్తుంది, బయట తీసి పెట్టేస్తుంది. నా తండ్రి అని చెప్పిన పిల్లలు ఈ శరీరంలో ప్రాణం పోయిన తరువాత బయట తీసి పెట్టేస్తారు. అంతే. ఇక్కడ ఒకటి మన ఆలోచన చేయాలి. శరీరంలో ప్రాణం ఉండేంత వరకే మనిషికి విలువ, మనిషికి గౌరవం, మనిషికి పదవి, మనిషికి సమస్తము కూడా, సమస్త వైభవం కూడా ప్రాణం ఉన్నంత వరకే. ప్రాణము శరీరంలో నుండి వెళ్ళిన తరువాత ఎలాంటి గౌరవం కానీ, ఎలాంటి మర్యాద కానీ ఏది కూడా ఉండదు. ఎందుకంటే ఇవ్వడం జరగదు. కారణం ఏంటంటే ఆ శరీరము మృతమై ఉన్నది గనుక ఆ శరీరానికి గౌరవం ఇచ్చినా ప్రయోజనం లేదని వాటిని నిరాకరిస్తారు. ఎవరు దాన్ని ఆ ప్రాణం లేని శరీరాన్ని తీసుకొని వెళ్ళి పాతి పెట్టేస్తారు. అలాగే క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి నీవు సరైన భక్తి చేయకపోతే నీవు సచ్చిన వాడితో సమానము. క్రైస్తవ జీవితాన్ని సరిగా నువ్వు జీవించకపోతే నీవు సచ్చిన దానికి సమానము. నీవు క్రైస్తవుడు అని నువ్వు చెప్పుకోవచ్చు, కానీ నీవు సచ్చిన సమాధి వలె నీవు ఉంటావు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, వాక్యం ఎలాగ చెప్పుతుంది, ప్రాణం లేని శరీరం ఎలాగైతే మృతమై ఉంటుందో క్రియలు లేని విశ్వాసము కూడా అట్టిదే, అట్టి మృతమే అని చెప్పబడుతుంది. కాబట్టి క్రియలు నీలో ఉన్నదా? క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్న నీవు మాదిరిగా నువ్వు జీవిస్తున్నావా? నీవు ఎలా కటింగ్ చేస్తున్నావు? నువ్వు ఎలా షేవింగ్ చేస్తున్నావు? నీవు ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటున్నావు? నీవు ఎలాంటి వస్త్రధారణ మరి చేస్తున్నావు అన్న విషయాన్ని గమనించి చూడు. ప్రియ యవనస్తులారా, మీరు గమనించండి. ప్రియ ఈ దినము వాగ్దానాన్ని వింటున్న ప్రియ తల్లి, తండ్రి, చెల్లి, అక్క అందరూ కూడా మీరు గమనించాలి. మీరందరూ కూడా ఎలా ఉంటున్నారు? క్రియలు కలిగినటువంటి విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నారా? ఒకవేళ లేకపోతే క్రియలు కలిగిన విశ్వాస జీవితాన్ని జీవించండి, లేకపోతే మానేయండి. ఎందుకంటే ఎటు క్రియలు లేకుండా జీవించి దేవుని నామాన్ని దూషణ పాలు, అవమాన పాలు చేయడానికంటే అపవాది ఎదుట దేవుడిని మరి సిగ్గుపరచుట కంటే మీరు ఈ లోక యాత్రలో మీరు ఏది కావాలో అది అనుభవించి మీకు నిర్ణయించబడినటువంటి జీతాన్ని పొందండి. దేవుడి నామాన్ని దూషణ పరచొద్దు. ఈ వాగ్దాన సందేశము ద్వారా మీతో ఒక్కటే మనం చేస్తున్న, క్రియలు కలిగిన విశ్వాస జీవితాన్ని జీవించండి. లేకపోతే సచ్చిన శవం కంటే దారుణం. సచ్చిన శవాన్నైనా మర్యాదగా మాలలు డప్పులు పెట్టి తీసుకుని వెళ్ళి పాతి పెడతారేమో, కానీ నీకు మాలలు మర్యాదలు ఉండదు. లాక్కొని వెళ్ళి నిత్య నరకంలో పడేయడమే ఉంటుంది. గనుక గమనించి మర్యాదతో మరి దేవుని సేవకుడుగా మరి మీకు నేను తెలియచేయుచున్నాను. క్రియలు కలిగిన విశ్వాస జీవితాన్ని జీవించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. సవరించుకుంటారా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. కనికర సంపన్నుడా, ఈ దినము మీరు మాతో మాట్లాడారు. క్రియలు కలిగిన విశ్వాస జీవితాన్ని జీవించే కృపను మీరు మాకు దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడకు సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.